హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను సంక్రాంతి పండుగకి భోగి కోసము భోగి పండుగ రోజు వేసుకునే భోగి కుండల ముగ్గుని అపార్ట్మెంట్స్ లాంటి చిన్న చిన్న ప్లేసెస్లో ఈజీగా వేసుకునేలా ఒక చిన్న ముగ్గును 5 చుక్కలతోటి చక్కగా వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఈ భోగికి ఈ ముగ్గును వేసి ట్రై చేయండి. మీ వాకిట్లో చాలా అందంగా కలగా వస్తుంది ముగ్గు.
చాలా సింపుల్ అండి ఈ ముగ్గు, చాలా ఈజీగా త్వరగా వేసేయచ్చు ఈ ముగ్గుని. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరైనా యూస్ఫుల్ ఉన్న వారికి షేర్ చేయండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching మా ఇంటి ముందు ముగ్గు.